కుమారుడు కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. కొన్ని విషయాలు వారి గురించి చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నాన్నగారి గురించి నాకన్నా మీకే అందరికీ చాలా ఎక్కువ తెలుసు. కాకపోతే నాకు కొన్ని విషయాలు నేను షేర్ చేయదలుచుకున్నాను. నాన్నగారు ఎప్పుడు చెప్పేది ఏంటంటే వర్క్ స్పీక్స్. సో తను తక్కువ మితంగా మాట్లాడాలి, మన గురించి మనం తక్కువ చెప్పుకోవాలి, మనం చేసే పనే మనకి గుర్తింపు అనేది నాన్నగారు ఎక్కువ నమ్మేవారు. తర్వాత తను ఎప్పుడైతే జనార్దన్ రెడ్డి అంకుల్ గారితో కలిశారో, నేను 7 ఏళ్ల వయసు అప్పుడు. సో గ్రామనవ నిర్మాణ సమితి ఇన్సెప్షన్ అప్పుడు నుంచి తన వర్క్ చూసేవాడిని. సో తను ఎప్పుడూ చెప్పేవారు, తనకి ఇద్దరు గురువులు. తొలి గురువు ముద్దసాని జనార్దన్ రెడ్డి గారు, అది ఇప్పుడు ఉన్న ప్రొఫెసర్ కోదండరామ్ గారి నాన్నగారు. తను 7th to 10th ఆ టైంలో ఉన్నప్పుడు తన దగ్గర ఫారెస్ట్ కాంట్రాక్ట్స్ దగ్గర పోయినప్పుడు క్రమశిక్షణ, ఎలా పని కష్టపడి పని చేయాలని నేర్చుకున్నానని. మళ్ళీ గురువు జనార్దన్ రెడ్డి గారు, పరిపాటి జనార్దన్ రెడ్డి గారు. తన దగ్గర చాలా విషయాలు తన దగ్గర నేర్చుకున్నాను అని చెప్పారు. లైక్ దయా, క్షమ, సేవాభావం, ఇవన్నీ ఎవ్రీ డే దాదాపుగా మేము మాట్లాడుకున్నప్పుడు ఎప్పుడూ తన ఇంటరాక్షన్, జనార్దన్ రెడ్డి అంకుల్తో ఉన్న ఇంటరాక్షన్ చెప్పేవారు. ప్రతి రోజు తను ఎప్పుడు నిత్య ఎవ్రీడే స్టూడెంట్ అంటారు కదా, ఎవ్రీడే స్టూడెంట్ లర్న్స్ అన్నట్టుగా ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకునేవారు, దాని గురించి బుక్లో నోట్ చేసుకునేవారు, దాని గురించి సమయము ఉన్నప్పుడు మాతో పంచుకునేవారు. జనార్దన్ రెడ్డి అంకుల్తోని చాలా టైం స్పెండ్ చేశారు. So he learned a lot, చాలా నేర్చుకున్నారు. ఆల్వేస్ చెప్పేవారు అన్నట్టు తను జనార్దన్ రెడ్డి గారికి ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఎలా ఇంట్రడ్యూస్ అయ్యారు, తను ఎలా చాయిస్గా తీసుకొని ఈ సంథింగ్ డిఫరెంట్గా ఈ సొసైటీకి చేయాలన్న భావంతో ఎలా అప్రోచ్ అయ్యారు అండ్ ఎలా ప్రయాణం సాగిందని. He was always happy and satisfied. So తనకి all of a sudden August 28th రోజు సివియర్ పెయిన్ వచ్చినప్పుడు డయాగ్నోసిస్కి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిన టైంలో 2 వీక్స్ టైం డయాగ్నోసిస్ అయ్యి ఇది ఈ జబ్బుకు ఇక ట్రీట్మెంట్ లేదు, కీమోథెరపీ, ఆంకాలజిస్ట్ ఇంటర్వెన్షన్ వద్దు అని డాక్టర్స్ తేల్చి చెప్పిన తర్వాత నాన్నగారికి ఫస్ట్ టైం అది చెప్పాము. చెప్పినప్పుడు ఒక నిమిషం భావోద్వేగానికి గురైనరు, లైక్, కానీ అన్నారు, భయపడకూడదు, ప్రతి మనిషి పుట్టినాక చనిపోవాల్సిందే కాబట్టి ఇందులో కూడా భగవంతుడు మేలే చేశాడు, నన్ను తొందరగా తీసుకుపోవడానికి ఈ జబ్బు ఇచ్చారేమో. నేను I'm very much content, happy. ప్రతి మనిషికి రెండు రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, family responsibility and social responsibility. ఆ రెండు రెస్పాన్సిబిలిటీస్ని నేను నా శాయశక్తులా సాటిస్ఫాక్షన్గా చేశాను. సో అందులో ఏమాత్రం నాకు బాధ లేదు అన్నది తన చివరి మాటలు. అండ్ తను ఎప్పుడూ చెప్పింది ఏంటి అంటే, ఎప్పుడు అయినా మేము ఎవ్రీడే ఇంటరాక్షన్, మేము 7-8 ఇయర్స్ నుంచి పిల్లలం అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరూ మనవారే, అందరి పట్ల మనం పాజిటివ్గానే ఉండాలి, ఎప్పుడు హ్యాపీగా లవ్వింగ్గానే ఉండాలి, ధైర్యంగా ఉండండి, అందరితో మంచిగా ఉండండి అని చెప్పారు. తర్వాత he was last day కూడా లైక్ he was తను ఫ్రెష్ అయ్యి బాత్రూమ్కి వెళ్ళి వచ్చి last minutes was like few minutes, ఒక 15-20 మినిట్స్ తనకి కాఫీ తాగారు, ఆయాసం వస్తుంది అని చెప్పి చెప్పారు. దాన్ని తనే వచ్చి కార్లో వీల్ చైర్లో కిందికి తీసుకెళ్తే కార్లో కూర్చున్నారు. జస్ట్ 5 మినిట్స్ అవే క్లినిక్కి వెళ్ళినప్పుడు క్లినిక్ వెళ్తున్న టైంలో వేవ్ చేశారు. మేబీ he knows, అంటే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి చెప్పడము, అలా చెప్పి ఆ క్లినిక్ వెళ్ళేటప్పటికే క్లినిక్ దగ్గర పోయి పార్క్ చేశాను. He breath his last. So అది చెప్పినప్పుడు కూడా అదే, మీరు ఏది క్యూరేటివ్ మెడిసిన్ గురించి ఇటు అటు పరిగెత్తకండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు, డాక్టర్స్ చెప్పారు, దాన్ని బట్టి మనం ఏదైనా పెయిన్లెస్గా పంపించండి అన్నది చెప్పారు. He was చాలా ధైర్యంగా ఉండే. సో ఇది చివరి చివరి నిమిషాల్లో తన మానసిక పరిస్థితి. అండ్ ఎప్పుడూ మీ ఇక్కడికి వచ్చిన ఆత్మీయులు మీరందరూ మా కుటుంబ సభ్యులుగానే భావిస్తూ, మీరు ప్రత్యక్షంగా తెలియకపోయినా కొంతమంది పరోక్షంగా ఎప్పుడో మాటల సందర్భంలో ఎవరి గురించో నాన్నగారు షేర్ చేసుకునేవారు పాజిటివ్గా. సో మీరందరూ మా కుటుంబ సభ్యులుగానే భావిస్తూ సెలవు తీసుకుంటాను.